ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. సెప్టెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నిశ్చయముగా మన మనవులను ఆలకించి లక్ష్యపెట్టి మనకు ఏ అపాయము రాకుండా శ్రేష్టమైన వాటిని అనుగ్రహించువాడై ఉన్నాడు. ఒకసారి మన మనవిని ఆయన లక్ష్య పెట్టలేదా అనుకునే వారముగా ఉంటాము. అయితే అది నా కొరకే నెరవేర్పులోనికి రాలేదని, ఆయన ఇచ్చే తలాంతులు ఇంకా ఉన్నతముగా ఉన్నాయని నిరీక్షణ కలిగి మన ప్రార్థనలో కొనసాగించుకునే వారంగా ఉంటే మనల్ని నిరంతరం కాపాడును. మనము చేయి విజ్ఞాపనలను, స్తుతులను, యాచనలను అంగీకరించి లక్ష్యపెట్టి ఆలకించి కావలసిన వల్ల అందించును. కావున క్రైస్తవ జీవితంలో విజ్ఞాపనలు సహోదర ప్రేమ సూచించియున్నవి. మనం ప్రార్థనలు చేసే ముందుగా ఇతరుల కొరకు చేసిన తరువాత మన అంశం ప్రార్థనలను చేసుకుంటే తప్పక వాటన్నిటినీ నెరవేర్చి అంశములను ఫలములను దయచేయువాడై ఉన్నాడు. ప్రార్థన. నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించుచున్న అద్భుతకరుడైన యేసుక్రీస్తునాథ, నీ ఎదుట సహోదరి సహోదరుల కొరకు విజ్ఞాపనలను మొరపెట్టగల శక్తిని మాకు దయచేయుము. తద్వారా నీ నుండి నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము, నీ దైవస్థితిలో నిలుపుము. ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో మాకు తోడుగా ఉండి నీపైనే ఆశ పెట్టుకుని నడవగల స్థితిలో మమ్ములను నిలుపుము. వచ్చుచున్న అపాయములను తప్పించి మా సమస్యలకు మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు నిండుగా కుమ్మరించుము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకొనుటకు శక్తిని దయచేయము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన మన మనవులను ఆలకించి అంగీకరించి విజ్ఞాపనలను నూరంతలుగా సఫలపరచును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.